Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఈ శారీతో రెండు అంబ్రెల్లా ఫ్రాక్స్ అయితే కటింగ్ అండి స్టిచ్చింగ్ అయితే చేయాలి. సో మనకి ఆల్రెడీ నేనైతే మెజర్మెంట్స్ తీసుకున్నానండి. బాడీ మెజర్మెంట్స్తో అయితే ఫ్రాక్ అయితే కటింగ్ చేసి చూపిస్తాను. మనకి బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు డ్రెస్కి ఎలా మెజర్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు చూపిస్తానండి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే మనము నార్మల్గా అయితే ఈ 4 మెజర్మెంట్స్తో అయితే మనము డ్రెస్ అనేది బ్లౌజ్కి అయితే కటింగ్ కానీ బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ ఈ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాము. సో పొడవు, length, waist loose, chest loose, arm loose, అలాగే షోల్డరు, నెక్ అయితే తీసుకుంటామండి. ఈ మెజర్మెంట్స్తో అయితే మనము డ్రెస్కి బ్లౌజ్కి అయితే తీసుకుంటాము. కానీ డ్రెస్కి అయితే ఈ మెజర్మెంట్ అయితే అస్సలకే సెట్ అవ్వదండి. ఎందుకంటే మనకి డ్రెస్ అనేది చాలా టైట్ అయిపోతుంది. మనకి బ్లౌజ్ అనేది ఎంత టైట్గా ఉంటుందో సో డ్రెస్ కూడా అంతే టైట్గా అయితే వస్తుంది. సో దానికోసం అయితే డ్రెస్ కోసం అయితే నేను చెప్పే చిన్న చిట్కా అయితే ఫాలో అయ్యి మీరు డ్రెస్ కోసము అయితే కట్ చేసుకోండి మీరు తీసుకున్న మెజర్మెంట్స్తో. ఫస్ట్ మనము పొడవు ఎంత తీసుకుంటున్నామో దానికంటే ఒక 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. సో ఇక్కడ పొడవు వచ్చేసి 25 అంటే నేను ఒక 1 ఇంచ్ అయితే ఎక్కువ పెట్టేసుకుంటున్నాను. అలాగే ఇంకొకటి నడుం లూజ్ అండి. సో నడుం లూజ్ వచ్చేసి ఇక్కడ 21 ఇంచెస్ ఉంది. సో 21 ఇంచెస్ అనేది మనకి బ్లౌజ్కి కరెక్ట్గా సెట్ అవుతుంది. కానీ డ్రెస్ కోసం అయితే ఎక్స్ట్రా 2 ఇంచులు అయితే తీసుకోవాలండి. సో ఇది 2 ఇంచులు తీసుకోవాలి నార్మల్గా. మళ్ళీ ఇప్పుడు ఖర్చు కోసం అయితే మళ్ళీ ఒక్కొక్క 2 ఇంచులు అయితే తీసుకోవాలండి. సో టోటల్గా అయితే మనకి ఫుల్ 23 ఇంచులు అయితే వస్తుంది. సో 23 ఇంచులు ప్లస్ ఎక్స్ట్రా మనం తీసుకున్న ఖర్చు కోసం వచ్చేసిన 2 ఇంచులు అయితే ఉంటుంది. అలాగే చెస్ట్ లూజ్ అండి. సో చెస్ట్ లూజ్ కూడా ఇక్కడ 20 ఇంచులు ఉంది. 20 ఇంచులు అంటే మనము ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు తీసుకోవాలి, ఇంకొక 2 ఇంచులు అయితే అడిషనల్గా తీసుకోవాలండి. సో మనం తీసుకున్న ఎక్స్ట్రా 2 ఇంచులు అనేది మనకి ఫిట్టింగ్, డ్రెస్ ఫిట్టింగ్ కోసం అయితే వస్తుంది. సో మెయిన్గా అంటే మనకి బాడీ లూజ్ ఎంత ఉందో దానికంటే ఒక 2 ఇంచులు అయితే ఈ డ్రెస్ కోసం అయితే తీసుకోవాలండి. సో అందరూ అయితే ఫుల్ టైట్గా అయితే ఎవరు యాక్సెప్ట్ చేయరు. సో అందరూ కొంచెం డ్రెస్ అంటేనే కంఫర్ట్గా ఉండాలని చూస్తారు. అలాగే హార్మ్ లూజ్ అయితే ఎంత ఉంటే అంత, అలాగే షోల్డర్ వచ్చేసి మనకి ఎంత వస్తే అందులో సగం అయితే తీసేసుకుంటాము. అలాగే నెక్ లూజు మనకి డిజైన్ బట్టి నెక్ లూజ్ కానీ లెంత్ కానీ అయితే తీసేసుకుంటాం కదా. సో మనకి డ్రెస్ కట్ చేయాలి అంటే మనకి చెస్ట్ లూజు, వెస్ట్ లూజు ఎంత ఉంటే దానికంటే ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా అనేది తీసుకొని మనం డ్రెస్ అనేది కట్ చేసుకుంటేనే మనకి కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఉంటుందండి. సో మనకి కరెక్ట్ ఫిట్టింగ్తో మనం రెడీమేడ్ డ్రెస్ అనేది తీసుకుంటే ఎలా సెట్ అవుతుందో సేమ్ యాజ్ టీస్గా అయితే ఈ మెజర్మెంట్స్తో అయితే మనకి కరెక్ట్గా అయితే సెట్ అవుతుంది. సో ఇది వచ్చేసి ఒక 4 ఇయర్స్ పాపకి dress and mother and daughter dress అండి ఇది. సో ఈ సారీ అయితే కట్ చేయాలి, స్టిచ్చింగ్ చేయాలి.
సో బాడీ కోసం వచ్చేసి కాటన్ లైనింగ్, అలాగే కింద స్కర్ట్ కోసం వచ్చేసి క్రేప్ కానీ పాలిస్టర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. సో ఫస్ట్ ఫ్రాక్ వచ్చేసి 4 ఇయర్స్ బేబీకి కటింగ్ అయితే చూపిస్తానండి. సో ఇక్కడ నేనైతే ఇంతకుముందు చెప్పిన మెజర్మెంట్స్తో అయితే కటింగ్ అయితే చేసి చూపిస్తాను. ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకుంటే ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో మనకి నడుం లూజ్ వచ్చేసి 20 ఇంచులు ఉంటే దానికి ఒక 2 ఇంచులు యాడ్ చేసుకోవాలండి. సో టోటల్గా అయితే 22 ఇంచులు, 22 ఇంచులు అయితే మనం ఇలా 4 భాగాలుగా చేసుకుంటే మనకి 22 అంటే 11, 5.5 అయితే వస్తుంది కదా. 5.5కి ఒక మార్కింగ్, అలాగే డాట్ కోసం అయితే 1 ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం బాడీ లెంత్ అనేది చూసుకోవాలి. సో ఇది 4 ఇయర్స్ బేబీకి కాబట్టి 9.5 ఇంచ్ కానీ 10 ఇంచ్ కానీ సరిపోతుంది. సో 10 ఇంచ్కి అయితే ఒక మార్కింగ్ చేసుకొని షోల్డర్ లెంత్ అయితే చూసుకోవాలి. సో మనకి షోల్డర్ లెంత్ వచ్చేసి 10 ఇంచులు ఉంది. సో 10 ఇంచులు అంటే మనం అందులో సగంకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. 5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసి ఇలా లైన్ అయితే తీసుకోవాలి. అలాగే కింద హార్మ్ రౌండ్ తిరిగే దగ్గర కూడా సేమ్ డిస్టెన్స్లో అయితే ఇలా లైన్ అయితే తీసుకోవాలి. ఇలా లైన్ తీసుకున్న తర్వాత మనం షోల్డర్ లెంత్ అనేది ఎంత తీసుకుంటామో హార్మ్ లెంత్ కూడా సేమ్ అంతే అయితే తీసుకోవాలండి. సో ఇక్కడ కింది లైన్ దగ్గర నుంచి అయితే 5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకొని ఇలా ఎల్ షేప్లో అయితే మనం మార్కింగ్ అయితే చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ హార్మ్ రౌండ్ కోసం అయితే ఫ్రంట్ సైడ్ 1 ఇంచు, మనకి బ్యాక్ సైడ్ 1.5 ఇంచు. సో ఇది ఏ సైజ్కైనా కూడా ఈ 1 ఇంచు 1.5 ఇంచు అనేది హార్మ్ రౌండ్ కోసం కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా మార్కింగ్ అయితే హార్మ్ రౌండ్ మార్కింగ్ అయితే చూసుకున్న తర్వాత మనము హార్మ్ లూజ్ ఎంత, చెస్ట్ లూజ్ అయితే మార్కింగ్ చేసుకుందామండి. సో చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఫస్ట్ 21 ఇంచు అయితే ఉంది. సో 21 ఇంచు అంటే మనకి ఎక్స్ట్రా 2 ఇంచులు యాడ్ చేసుకుంటే 23 అయితే వస్తుంది. సో 23ను 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకొని మనకి ఎంత వస్తే అంత ఇక్కడ అయితే మార్కింగ్ చేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే ఇలా 2 ఇంచులు పెట్టేసుకోవాలి. సో ఈ loose marking, chest loose marking, arm loose marking అనేది అయితే కరెక్ట్గా అయితే సరిపోతుందండి. అలాగే ఇక్కడ front neck length, back neck length ఒకటి వచ్చేసి 3 ఇంచులు ఫ్రంట్ నెక్, అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి 4 ఇంచులు అండి. అలాగే ఇక్కడ నెక్ లెంత్ వచ్చేసి 2 ఇంచులు, షోల్డర్ లెంత్ వచ్చేసి 3 ఇంచులు. ఇక్కడ నెక్ లెంత్ అనేది ఎంత తీసుకున్నామో సేమ్ అంతే మనము ఇక్కడ నెక్ రౌండ్ కోసం కూడా సేమ్ 2 ఇంచుల విడ్త్తో అయితే ఇలా మార్కింగ్ అయితే చేసుకొని బాక్స్ తీసుకొని మనకి అందులో కావాల్సిన డిజైన్ అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ సింపుల్గా ఇలా రౌండ్ నెక్ అయితే మార్కింగ్ చేసేసాను. సో రౌండ్ నెక్ అయితే రౌండ్ నెక్కే స్టిచ్చింగ్ చేస్తానండి. సో మనకి ఇక్కడ వరకే అయితే వచ్చేసింది. మనకి ఇక్కడ డాట్ మార్కింగ్ అనేది ఇలా షోల్డర్ మిడిల్లో 1 ఇంచ్ అనేది వదిలేసుకున్నాం కదా డాట్ మార్కింగ్కు, కంపల్సరీగా 1 ఇంచ్తో అయితే మనము డాట్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి.
డాట్ స్టిచ్చింగ్ డాట్ మార్కింగ్ పోను మనం ఎక్స్ట్రా 2 ఇంచులు అయితే యాడ్ చేసుకున్నాం కదా. సో ఈ డాట్ అనేది ఉంది కదా, ఈ డాట్ నుంచి మనకి చివరికి ఒక 1 ఇంచుకి ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకుంటే మనకి ఫ్రాక్ అనేది ఇలా స్ట్రేట్గా కాకుండా రౌండ్ షేప్లో అయితే వస్తుందండి బాడీ. కింద క్రాస్ కటింగ్ వచ్చేసి మనకి డ్రెస్కి కానీ, అంటే మనకి ఇలా అంబ్రిల్లా టైప్లో డ్రెస్లకి కానీ బ్లౌజ్లకి కానీ అయితే ఇలానే కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ మనకి బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్ మాత్రమే కటింగ్ అయితే చేసుకోవాలండి. సో నెక్ ఏదైనా, నెక్ డీప్ అయినా డీప్ లెస్ తక్కువగా ఉన్నా కూడా మనకి ఏదైనా కూడా పైన ఉన్నది మాత్రమే కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ నేను బ్యాక్ నెక్ కటింగ్ చేశాను, అలాగే బ్యాక్ సైడ్ హ్యాండ్ రౌండ్ కూడా కటింగ్ అయితే అయిపోయింది. ఇలా మనకి పైన ఉన్నది కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ సపరేట్ చేసేసుకొని మనకి నెక్ డిజైన్ కానీ arm front part arm round కానీ అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకొని మనకి ఏదైనా రెండు సేమ్ డిజైన్స్ ఫ్రంట్ బ్యాక్ రెండు రౌండ్గా ఉన్నాయి కాబట్టి ఏదైనా మార్కింగ్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా ఫ్రంట్ బ్యాక్ అని రాసి పెట్టుకున్నా కూడా పర్లేదు. సో ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి కొంచెం డీప్ అండి, సో 4 ఇంచెస్ కదా. ఇక్కడ మనకి ఫ్రంట్ సైడ్కి వచ్చేసి లోతు తీసాను, బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి ఇలా నెక్ లెంత్ అయితే కటింగ్ అయితే చేశాను. సో ఇక్కడ ఫైనల్లీ అయితే ఫ్రంట్ పార్ట్ సారీ బాడీ part అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి ఇలా రౌండ్గా రావాలి అండి, అప్పుడే మనకి సైడు ఇలా కిందికి దిగబడ్డట్టు కాకుండా కరెక్ట్గా అయితే వస్తుంది. సో ఇక్కడ నెక్ డిఫరెన్స్ అయితే ఉంది. కావాలి అంటే మనము బ్యాక్ ఓపెన్ కానీ జిప్ కానీ ఏదైనా కూడా పెట్టుకోవచ్చు, అదైతే మన చాయిస్ అండి. సో ఫైనల్లీ అయితే ఇక్కడ బాడీ పార్ట్ అనేది కటింగ్ కంప్లీట్ అయిపోయింది కదా. దీన్ని బట్టి అయితే మనము కింద గేరాకి వచ్చే లైనింగ్ అయితే కట్ చేసేసుకుందాము. సో ఇక్కడ వచ్చేసి మనకి లైనింగ్ కోసం అయితే పాలిస్టర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. సో పాలిస్టర్ వచ్చేసి ఇది 2 ఫ్రాక్స్కి కలిపి అయితే 5 మీటర్స్ తీసుకున్నాను. ఇక్కడ 2 మీటర్స్ వచ్చేసి సారీ 1.5 మీటర్ వచ్చేసి ఈ 4 ఇయర్స్ బేబీ స్కర్ట్ కోసం అయితే తీసుకుంటున్నాను. ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ పేపర్ అయితే చూస్తున్నాను. ఇలా 1 2 ఫోల్డింగ్స్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా క్రాస్గా అయితే ఇంకొక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా క్రాస్గా సమోసా టైప్లో అంటాం కదండి, ఇలా క్రాస్ ఫోల్డింగ్ అనేది చేసుకొని ఇక్కడ నడుం లూజ్ అయితే తీసుకోవాలి. నడుం లూజ్ అనేది తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి లెంత్ డ్రెస్ లెంత్ ఎంత ఉంటే అందులో బాడీ అనేది తీసేసిన తర్వాత ఇక్కడికి ఇలా మనము మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకుంటే అయితే రౌండ్ షేప్లో కరెక్ట్గా అయితే వస్తుంది. ఇక్కడైతే నేను ఇప్పుడు క్లాత్ పైన నడుం మార్కింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి ఈ లైనింగ్ అనేది కటింగ్ చేసాం కదండి. సో ఇక్కడ ఈ లైనింగ్ ఎంత ఉందో మనకి ఇక్కడ వరకే అయితే ఉంది కదా, ఈ డార్క్ లెంత్ అనేది తీసేసుకోవాలి. సో మనకి ఇక్కడ 9 ఇంచెస్ అయితే ఉందండి. సో మనకి డాట్ లెంత్ అవసరం లేదు, అలాగే ఎక్స్ట్రా లూజ్ కూడా అవసరం లేదు. సో మనకి డ్రెస్కి బాడీ మెజర్మెంట్ తీసుకోగా ఎంత వచ్చిందో సేమ్ అంతే అయితే తీసుకోవాలి. సో ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి 22 ఇంచెస్ అయితే ఉంది. సో 22ను ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. 11 ఇంచెస్ అయితే వచ్చింది కదా. సో 11 ఇంచెస్ అంటే మనకి ఇక్కడ 5.5 ఇంచెస్ అయితే వస్తుంది. సో ఇలా క్రాస్గా 5.5కి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం 5.5కి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా. పైన మనకి ఈ షార్ప్నెస్ అనేది ఉంది కదండి ఫోల్డింగ్, ఆ ఫోల్డింగ్ ఇలా చూసుకోవాలి. Same 2 sides same length అనేది ఉండాలి. ఇక్కడ ఎంత లెంత్ ఉందో సో ఇక్కడ చూసారు కదా, ఇలా మనం ఇక్కడ రౌండ్ దగ్గర కూడా సేమ్ ఇలా రౌండ్ షేప్ వచ్చేట్టు అయితే లెంత్ చూసుకోవాలి. ఇక్కడ మనకి స్టార్టింగ్ వచ్చేసి ఇలా కొంచెం రౌండ్ షేప్లో అయితే ఇలా వస్తుంది. సో మనకి ఈ చివరికి ఎంత లెంత్ ఉందో ఆ చివరికి కూడా సేమ్ అంతే లెంత్, అంటే ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకోవాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకొని మనం ఈ లెంత్ అనేది చూసుకొని ఇలా రౌండ్ షేప్లో మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ రౌండ్ దగ్గర నుంచి మనకి కింద స్కర్ట్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. సో ఫుల్ లెంత్ వచ్చేసి 25 అండి. సో 25లో నుండి మనము 10 ఇంచెస్ అనేది బాడీకి పెట్టేసుకున్నాం కదా, అప్పుడు మిగిలింది 15 ఇంచెస్ అయితే ఉంటుంది. ఎక్స్ట్రా 1 ఇంచ్ అనేది బాడీకి పెట్టుకోవాలి, అలాగే కింద స్కర్ట్కి కూడా పెట్టుకోవాలి. సో 15 ఇంచెస్ అంటే 1 ఇంచ్ యాడ్ చేసుకొని 16 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. సో ఇది లైనింగ్ కదండి, 16 ఇంచెస్ అనేది మనకి మెయిన్ క్లాత్కి సరిపోతుంది. సో ఇది లైనింగ్ కాబట్టి మనకి ఒక 2 ఇంచెస్ కానీ 1.5 ఇంచ్ కానీ తక్కువగా పెట్టుకుంటే మనకి సరిపోతుంది. సో మనకి ఎందుకంటే లైనింగ్ అనేది బయటికి కనబడద్దు కాబట్టి ఇక్కడ పైన కొంచెం కొంచెంగా జరుపుకుంటూ కింద కూడా ఇలా సర్కిల్ షేప్లో వచ్చేట్టు కరెక్ట్ మనకి రౌండ్ షేప్ అనేది ఇలా మనం మార్కింగ్ చేసుకున్న దాన్ని బట్టి మనకి కరెక్ట్గా రౌండ్ షేప్లో అయితే వస్తుంది. పైన కొంచెం జరుపుతూ పైన జరపాలి టేపు, కింద కూడా కొంచెం కొంచెం జరుపుతూ ఉండే మనం సేమ్ లెంత్ స్టార్టింగ్ ఫోల్డింగ్ దగ్గర ఎంత లెంత్ పెట్టామో చివరికి కూడా సేమ్ అంతే లెంత్ వచ్చేట్టు అయితే మార్కింగ్ చేసుకొని అయితే ఇలా కటింగ్ చేసుకోవాలి. పైన నడుం దగ్గర కూడా సేమ్ ఇలా రౌండ్ షేప్ వచ్చేట్టు కటింగ్ చేసుకున్నాం కదా. సో మనకి ఇలా ఈ మనకి ఎంత గేర అయితే వచ్చిందండి, ఇది 4 ఫోల్డింగ్స్. సో లైనింగ్కు కూడా మనము ఇంకా గేర ఎక్కువ రావాలి అంటే అయితే క్లాత్ అనేది ఎక్కువగా పడుతుంది. సో లైనింగ్కి గేర తక్కువ ఉన్నా కూడా మెయిన్ క్లాత్కి వచ్చేసరికి గేర ఎక్కువ ఉండేట్టు అయితే చూసుకోవాలి. సో ఇప్పుడు లైనింగ్ వచ్చేసి మనం 4 ఫోల్డింగ్స్ తీసుకున్నాం కదా, అలాగే ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ని అయితే 8 ఫుల్ గేరాతో అయితే కటింగ్ అయితే చేసుకుందాము. సో ఇక్కడ నేను 4 ఫోల్డింగ్స్ అయితే చేశానండి. సో ఫస్ట్ మనం బాడీ అనేది కటింగ్ చేసేసుకుందాము.
సో ఇలా 4 ఫోల్డింగ్స్ చేసేసుకొని ఇలా మనకి బాడీ లెంత్కి ఎంత సరిపోతుందో అంత స్ట్రేట్ పీస్ అయితే తీసుకోవాలి. సో మనం వేస్ట్ అడ్డదిడ్డంగా కట్ చేసామనుకోండి మనకి శారీ అనేది వేస్ట్ అయిపోతుంది. సో కాబట్టి మనకి కరెక్ట్గా ఎంత సరిపోతుందో అంత అయితే తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ శారీ అనేది మొత్తంగా కట్ చేయలేదు. సో ఫస్ట్ మనము బేబీ ఫ్రాక్ అనేది కటింగ్ చేసుకుంటే మిగిలిన క్లాత్లో మనకి లెంత్ తక్కువైనా కూడా మదర్ ఫ్రాక్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక మీటర్న్నర క్లాత్ని అయితే ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే చేశాను. ఇలా 4 ఫోల్డింగ్స్ చేసి అయితే మనము క్లాత్ అనేది ఫస్ట్ మనకి లెంత్ సరిపోతుందా లేదా అనేది అయితే చూసుకోవాలండి. సో ఇలా చూసుకున్న తర్వాత మళ్ళీ అయితే నేను ఇక్కడ క్లాత్ అడ్జస్ట్ అవ్వలేదని అయితే మళ్ళీ అయితే సెట్ చేశాను. సో ఇలా కరెక్ట్ స్ట్రైట్గా అయితే 4 ఫోల్డింగ్స్ అనేది తీసుకున్నాం కదా. ఇలా దీన్ని మనము ఇలా మళ్ళీ ఇంకొక 4 ఇలా హాఫ్ ఫోల్డింగ్ అనేది చేసుకున్నాం అనుకోండి. చేసుకొని ఇలా లైనింగ్ని కూడా మళ్ళీ హాఫ్ ఫోల్డింగ్ చేసామనుకోండి మనకి 8 లేయర్స్ అయితే వస్తుంది. సో అలా అంటే అలా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగే 4 ఫోల్డింగ్స్ పైన మనము ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర వచ్చేసి ఇలా క్రాస్గా మనము మెయిన్ క్లాత్ వచ్చేసి స్ట్రైట్గా ఉంటుంది, ఇలా లైనింగ్ను వచ్చేసి ఇలా క్రాస్గా ఈ ఫోల్డింగ్ దగ్గర చూస్తున్నారు కదా, ఇలా సెట్ చేసుకొని మనకి లెంత్ లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ ఒక 2 ఇంచులు అనేది ఎక్కువ కావాలి కాబట్టి కరెక్ట్గా 2 2 ఇంచులు అయితే ఇలా కరెక్ట్గా కింద లైనింగ్ కంటే కింద 2 2 ఇంచులు ఇలా టేప్ను జరుపుకుంటూ మార్కింగ్ చేసుకుని అయితే ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలండి. సో నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఏదైనా డౌట్ ఉంది అంటే కామెంట్ అయితే చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో పేపర్ కటింగ్ అయితే చూపిస్తాను, చాలా ఈజీగా అయితే ఉంటుంది. అప్పుడు ఇది కొంచెం క్లాత్ కాబట్టి సగం కనబడుతుంది, సగం కనబడట్లేదు. మనకి గేరా వచ్చేసరికి లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ వచ్చేసి ఇంత ఎక్కువగా అయితే ఉందండి. సో ఇక్కడ చిన్న జాయింటింగ్ అయితే ఉంది. సో ఇప్పుడు మనము ఇలా కట్ చేయగా ఇక్కడ కొంచెం క్రాస్గా అయితే వచ్చింది కదా. సో ఇది అయితే మనకి ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసేసుకున్నాం అనుకోండి, ఈ క్లాత్ మనకి హ్యాండ్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే చిన్న పాప హ్యాండ్స్ కాబట్టి మనకి ఇలా క్రాస్గా సో ఎలా ఉందో అలాగే ఇలా క్రాస్గా వేసేసుకుంటే మనకి లేయర్ హ్యాండ్స్ అనేవి వస్తాయి. సో ఈజీగా అయితే కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఫస్ట్ హ్యాండ్ లెంత్ అయితే చూసుకోవాలి, 3 లేయర్స్ హ్యాండ్ అయితే వేయాలి. లేయర్ హ్యాండ్ లెంత్ వచ్చేసి ఫస్ట్ లేయర్కి 6 ఇంచెస్, సెకండ్ హ్యాండ్కి 5 ఇంచెస్, థర్డ్ హ్యాండ్కి అయితే 4 ఇంచెస్. సో ఇలా 2 లేయర్స్ తీసేసుకొని 6 ఇంచెస్తో అయితే కటింగ్ చేశాను. సో మనకి ఇది వచ్చేసి స్ట్రైట్ వచ్చేసి కింద హ్యాండ్ లూజ్కి వస్తుంది, ఇలా క్రాస్గా ఉంది వచ్చేసి మనకి షోల్డర్ జాయింటింగ్ అయితే వస్తుంది. అలాగే ఇంకొక పీస్ ఉంది. సో మనకి క్లాత్ అనేది వేస్ట్ చేసుకోకూడదు కాబట్టి కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. మనకి బాడీ మెజర్మెంట్ అనేది ఎలా తీసుకోవాలో అది అయితే ఒకటి కరెక్ట్గా తెలిసిందనుకోండి, చాలా ఈజీగా డ్రెస్ కటింగ్ కానీ అంబ్రిల్లా కటింగ్ కానీ అయితే చేసుకోగలము. సో ఇక్కడ మనకి కావాల్సింది బాడీ బ్లౌజ్ మెజర్మెంట్స్, అలాగే డ్రెస్ మెజర్మెంట్స్ సేమా లేదా అనేది అయితే ఒకటి కంపల్సరీగా తెలుసుకోవాలండి. సో మనకి ఈ మెజర్మెంట్స్తో అంటే బాడీ మెజర్మెంట్స్ తీసుకొని కొంచెం మనకు ఒక 2 ఇంచులు అనేది యాడ్ చేసుకొని డ్రెస్ కనుక స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి, కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. సో మీరైతే ఒకసారి ఈ మెజర్మెంట్స్తో డ్రెస్ అయితే కటింగ్ చేసి చూడండి. సో దీన్ని అయితే ఇలా ఓవర్లాక్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా అయితే వస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో డ్రెస్ స్టిచ్చింగ్ కూడా చేసి చూపిస్తాను. వచ్చేసి మనకి బాడీ పార్ట్, కింద స్కర్ట్ పార్ట్, హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. మనకి బేబీ ఫ్రాక్ కాబట్టి కింద బ్యాక్ పార్ట్కి వచ్చేసి నాడలు కంపల్సరీగా కావాలి కాబట్టి ఇలా ఒక 4 ఇంచెస్ క్లాత్తో అయితే ఇలా స్ట్రైట్ పీస్ అయితే తీసేసుకుంటున్నాను. సో మిగిలిన శారీతో అయితే మదర్ ఫ్రాక్ అయితే కటింగ్ చేసేసుకుంటానండి. సో అది అయితే చూపించట్లేదు, ఎందుకంటే రెండు సేమ్ మెథడ్లోనే కాబట్టి. సో మనకి ఒక మెథడ్ అనేది తెలిస్తే సో ఇంకొకటి అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. సో మనకి కావాల్సింది మెథడ్ కావాలి, మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో కావాలి. సో నేను చెప్పిన ఫార్ములాతో అయితే మీరు డ్రెస్ కటింగ్ అయితే చేసేసుకోండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.